చూడండి, మా ఇంట్లో జింక లేడీ పిల్లని తీసుకురావడం జరిగింది. ఇది కుక్కల బారి నుంచి పడితే దాన్ని సురక్షితంగా కాపాడి మేము మా ఇంట్లో దీన్ని పెంచడం జరిగింది. ఇది కూడా చాలా బాగా చూడండి, మా స్వామివారితో కూడా అది బాగా తిరుగుతూ ఉంది. మనకు మనుషులకు బాగా అటాచ్ అయిపోయింది. చూడండి, చూస్తున్నారు కదా, చాలా చాలా అద్భుతమైనటువంటి జింక పిల్ల ఇది. దా సీత, దా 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 సీత. దా దా, పాలు తీసుకురా పోతా అవుతుంది. దా దా సీత, దా దా. దీన్ని తీసుకొచ్చినామని మా ఇంట్లో ఉండేటువంటి శక్తి చూడ అది ఎట్లా అరుస్తుంది, దాన్ని కూడా చూపిస్తాను మీకు. దాన్ని తెచ్చి దీన్ని పట్టించుకుంటలేమని ఇది కూడా అరుస్తూ ఉంది. Shakti come come come, Shakti come come, Shakti come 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 come. దాని ప్లేస్లో దీన్ని కట్టేసినామని దీనికి బాధ ఎక్కువైపోయింది. దీన్ని బయట కట్టేసి దాన్ని ఇంట్లో కట్టేసినామని చూడలేకపోతుంది. ఇది మేము పెంచుకున్నటువంటి శక్తి.